హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Today special recipe వచ్చి రవ్వ క్యారెట్ తోటి పదే పది నిమిషాల్లో బేక్ చేసే పని లేకుండా మెత్తని సాఫ్ట్ కేక్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని దీనిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలండి. తెల్ల ఉప్మా రవ్వ. నేతిలో ఈ రవ్వని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలండి. మనకి ఈ కేక్ తయారు చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. రవ్వ, క్యారెట్, బెల్లం, నెయ్యి, పాలు ఉంటే సరిపోతుందండి. చక్కగా పది నిమిషాల్లో ఈ కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రవ్వ చక్కగా దోరగా వేగిన తర్వాత ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా రవ్వ అంతటిని బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకుని ఈ రవ్వని పాలల్లో ఇలా మిక్స్ చేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుని ఈ బౌల్ని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులోకి మరొక స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులో క్యారెట్ తురుము వేసుకుని వేయించుకోవాలండి. పెద్ద సైజు అయితే ఒక రెండు క్యారెట్లు సరిపోతాయండి. అదే మీడియం సైజు అయితే ఒక మూడు క్యారెట్లు తీసుకుని ఇలా తురుముకుని ఈ నేతిలో వేసి వేయించుకోవాలి. ఈ క్యారెట్లో పచ్చిదనం అంతా పోయి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మీరు మూత పెట్టైనా కూడా వేయించుకోవచ్చు మధ్య మధ్యలో కలుపుకుంటూ, లేదు అంటే ఇలా కంటిన్యూస్గా వేయించుకుంటే ఇది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇదే కడాయిలోకి మరొక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకుని ఈ నేతిలో బెల్లాన్ని కరిగించుకోవాలండి. నేను హెల్తీగా చేసుకోవడం కోసం కొంచెం పాత బెల్లాన్నే యూస్ చేస్తున్నానండి, అందుకే కలర్ కొంచెం డార్క్గా ఉంది. మీరు కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. పంచదారతో చేసుకుంటే ఈ క్యారెట్ తురుము రవ్వ మరింత కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట కేక్ అనేది. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత మనం పాలల్లో నానబెట్టుకున్న రవ్వని ఈ బెల్లం పాకంలో వేసేసుకోవాలండి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా ఈ రవ్వ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కొత్త బెల్లంతో కూడా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొత్త బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే కొంచెం లైట్ కలర్ వస్తుందన్నమాట కేక్ అనేది. నేను కొంచెం పాత బెల్లం వాడడం వల్ల కలర్ కొంచెం డార్క్గా ఉంది. చూడండి, రవ్వ అంతా ఉడికి ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుముని ఇందులో వేసేసుకోవాలి.
మీరు ఫ్లేవర్ కోసం ఇందులోకి యాలకుల పొడైనా వేసుకోవచ్చు, లేదంటే వెనిలా ఎసెన్స్నైనా వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇలా వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో ఈ కేక్ చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకుని మరి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు దీన్ని ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇది ఇలా అంతా దగ్గరకు అవుతూ ఉన్నప్పుడు దీనిలోకి మరొక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇది ఇలా అంతా మిక్స్ చేసుకుంటే మనకి ఇది ప్యాన్ నుండి ఇలా సపరేట్ అవుతూ ఉంటుందండి. చూడండి, ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుని మనం నెయ్యి రాసుకున్న ఏదైనా బౌల్లోకి కానీ లేదా కేక్ టిన్లోకి కానీ దీన్ని వేసేసుకోవాలండి. నేనైతే ఇంట్లో ఉన్న ఒక బాక్స్లోకి చక్కగా నెయ్యి రాసుకుని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. పైన అందంగా కనిపించడం కోసమని ఈ బా బాక్స్లో అడుగున వేసుకున్నాను అనమాట. ఇలా అంతా బాక్స్లో వేసేసుకుని మనం గరిటతో కానీ స్పూన్తో కానీ అంతా సమానంగా ఉండేటట్టు ఇలా గరిటతో ఒత్తుకోవాలండి. ఇలాగా ఇలా అంతా సాఫ్ట్గా చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఈ బౌల్ పైన ఒక ప్లేట్ పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా తిప్పేసుకుని దీనిపైన ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేసామనుకోండి, చక్కగా ఈ బౌల్ నుండి వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ రవ్వ క్యారెట్ కేక్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందు.